Welcome to Vinod Study Circle. మనకు సిలబస్లో భారీగా అయితే మార్పులు జరుగుతున్నవి. అవి ఇంకా ఇప్పటి వరకు ఎవరన్నా మనకు కొత్తగా టెట్ రాసే వాళ్ళు కానీ సరే, ప్రీవియస్ టెట్లో స్కోర్ పెంచుకోవాలనుకున్న వాళ్ళు కానీ సరే, వాళ్ళైతే ఖచ్చితంగా మనకు ఇప్పుడు ఈ టెట్ వరకు మనకు అవకాశం ఉంటుంది. అంటే పాత సిలబస్ తోటి జూన్ టెట్ వరకు ఉంటుంది. జూన్ తర్వాత మనం నెక్స్ట్ రాసేటువంటి డిసెంబర్ టెట్కి అయితే ఖచ్చితంగా ఈ కొత్త సిలబస్ ప్రకారమే మనము చదవాల్సినది ఉంటుంది కంటెంట్ వరకు. సో ఏమేమి మార్పులు అనేవి మనం పూర్తిగా ఈ వీడియోలో తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే ఏడాది నుంచి ఫస్ట్ టు ఎయిత్ క్లాసులకు కొత్త సిలబస్ రూపకల్పన చేయుటకు ఎస్సీఈఆర్టీ బాధ్యత తీసుకునింది. దేని బేస్ చేసుకొని? ఎన్సీఈఆర్టీలో ఉన్నటువంటి సిలబస్లు ఏవైతే ఉన్నావో ఆ సిలబస్ని క్లబ్ చేస్తూ మనకు స్టేట్ సిలబస్ని చేస్తున్నారు. ఎందుకోసం చేస్తున్నారు? నీటు తర్వాత కొన్ని మనకు ఐఐటి, జేఈలు వీటికి సంబంధించిన సిలబస్ని క్లమ్ చేస్తూ దానికి రెండింటిని మనకు పైకి, అంటే ఫ్యూచర్లో కాంపిటీషన్లో మనకు మన వాళ్ళకు సీట్లు ఎక్కువ రావడం, అంటే ఎక్కువ సీట్లు సాధించడం కోసం సిలబస్ని క్లబ్ చేస్తున్నారు అనమాట. సిలబస్ను కొద్దిగా మెర్జ్ చేసి సిలబస్ను కొత్తగా రూపకల్పన చేస్తున్నారు. దాంట్లో సిక్స్త్ టు ఎయిత్ క్లాస్లో ముఖ్యాంశాలు తెలుగు, హిందీ పెద్దగా మార్పులు అయితే ఏం లేవు. సోషల్లో చరిత్ర, భౌగోళిక స్వరూప, సమాలిక అంశాలు, సమకాలీన అంశాలు చేర్చే అవకాశం ఉంది. అంటే సోషల్ మొత్తం మారుతుంది. తర్వాత నెక్స్ట్ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్లో టీజీల్లో అమలు చేసే అవకాశం ఉంది. ఎన్సీఈఆర్టీ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ మనకు ఇంగ్లీష్లో ఉండబోతుంది. ఫిజిక్స్లో సమకాలీన శాస్త్ర సాంకేతిక అంశాలు చేర్చే అవకాశం ఉంది. మ్యాథ్స్తో పాటు అన్ని సబ్జెక్ట్స్ ఎన్సీఈఆర్టీ ఫ్రేమ్లో రూపొందించబడతాయి. అంటే మ్యాథ్స్తో పాటు అన్ని సబ్జెక్ట్స్ మిగతావన్నీ ఎన్సీఈఆర్టీ ఫ్రేమ్లో రూపొందించబడతాయి. అంటే దీన్ని బట్టి ఏంది, ఎన్సీఈఆర్టీ సిలబస్లో మనకు ఏవైతే ఉన్నావో ఆ సిలబస్ని ఇక్కడ మనకు క్లబ్ చేసి కొత్తగా మనకు పుస్తకాలు రూపొందించబోతున్నాయి. సో మనము ఇంకా వేరే ఎవరన్నా టెట్కు సంబంధించిన వాళ్ళు ఉంటే టెట్ వారికి ప్రిపేర్ అవ్వండి. డిఎస్సికి అయితే కొత్త పుస్తకాలు మనకు ప్రిపేర్ అవ్వాల్సిందే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కొత్త బుక్స్ కూడా సరే ఈ అకాడమిక్ ఇయర్కి మనకు కంపల్సరీ ప్రింటెడ్ వచ్చినాయి అనుకోండి, సిలబస్ అయితే అవే చదవాల్సింది. సో కాబట్టి మార్పులు ఎంత మొత్తం మార్పులు ఏం రావండి. ఒక 30 to 40% అయితే మ్యాక్సిమం మారడానికి ఛాన్సెస్ ఉంది. అంటే 50% మ్యాక్సిమం మనకు సిలబస్లో మార్పు ఉంటుంది. సిలబస్ 50% మారదు. ఏదైతే మారిన సిలబస్ ఉందో ఆ మారిన సిలబస్ని బేస్ చేసుకొని మనం చదవాల్సినది ఉంటుంది. సో ఇది మనం దేనికి అది ఎప్పుడప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాము. దానికి సంబంధించినది డిఎస్సి కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించింది కానీ. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.